అందరికీ నమస్కారం. నా పేరు doctor Nagamadhuri, consultant ophthalmologist, Smart Vision Eye Hospital, Ongole. ఇవాళ మనం ప్రకాశం ప్రజలందరికీ మరియు పీ నైన్ వీక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. Committed today for a better tomorrow. Wishing P nine News channel a great success ahead.
అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా,
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ హెచ్యుఐడి గోల్డ్ మరియు certified diamonds and gem స్టోన్స్తో.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.